సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్యుడిగా ఎదిగిన విద్యారంగ దిగ్గజం. చదువుతోనే పేదరికాన్ని దూరం చేయగలమని నమ్మి దూరదృష్టితో తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం నలుమూలలకు తన విద్యా సంస్థల్ని విస్తరించిన సర్వోన్నత విద్యా శిఖరం. పుట్టిన గడ్డతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనే సంకల్పంతో రాజకీయ రంగంలోకి అడుగిడిన స్ఫూర్తి కెరటం is none other than doctor Ponguru Narayana గారు. 1979లో నెల్లూరులో కోచింగ్ సెంటర్గా మొదలైన నారాయణ ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగి నేడు దేశవ్యాప్తంగా విస్తరించింది. వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు కావడం చేత విద్యార్థులకు కావలసిన వనరులను ముందుగానే పసిగట్టి సమకూర్చి విద్యా వ్యవస్థను కొత్త పుంతలు తొక్కించారు నారాయణ గారు. దేశంలోనే అతిపెద్ద విద్యా సంస్థల సృష్టికర్తగా చరిత్రకెక్కారు. అనతి కాలంలోనే ఏసియాలోనే అతిపెద్ద విద్యా సంస్థలో నారాయణను ఒకటిగా తీర్చిదిద్దారు.